అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
నిన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. దీనిపై మాజీ మంత్రి రోజా గారు కూడా స్పందించారు. అంటే మంత్రి మంత్రి ఏకమైతే ఇట్లా స్పందిస్తారా అన్న? మామూలు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు కూడా స్పందించలేదు. ఇప్పుడు మంత్రి అరెస్ట్ అయితే మంత్రి స్పందిస్తూ ఉంది. అంటే దీనికి ఏమన్నా లింక్ ఉందా ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం చూసుకున్నట్టయితే వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు, వైసీపీలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళ కేసులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో ఇది రాజకీయ కక్ష సాధింపు అనేది వైసీపీ పార్టీలు చేస్తున్న ఆరోపణ. సరే, ఆరోపణలో ఎంత నిజముందనేది న్యాయస్థానాలు, కోర్టులు తెలిసి ద్వారా వచ్చే అవకాశం ఉంది. అయితే గతంలో కూడా మనం అరెస్టుల పర్వాన్ని చూసుకుంటే మిథున్ రెడ్డి అరెస్టుకు కూడా, ఎంపీకి కూడా అరెస్టు కూడా చేయడం జరిగింది. అతను ముందస్తు బెయిల్కు రావడం జరిగింది. అలాగే చాలామంది వైసీపీ నేతలు అరెస్టు కేసుల ద్వారా అరెస్టు కాబడుతున్నారు, కొంతమంది ముందస్తు బెయిల్కు వెళ్తున్నారు, మరి కొంతమంది అరెస్ట్ అవుతున్నారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డిని మనం చూసుకున్నట్టయితే తన మీద వచ్చిన కేసులకు సంబంధించి కేసు నమోదు అవ్వడం జరిగింది. అక్రమ రవాణా దానికి సంబంధించి రెండు మూడు కేసులు నమోదు అవ్వడం జరిగింది. అయితే అక్కడ మనం చూసుకున్నట్టయితే తను యాభై ఐదు రోజుల నుంచి కనపడకుండా తిరుగుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. యాభై ఐదు రోజుల నుంచి పోలీసులకు తప్పించుకుంటూ తిరుగుతున్నారు, ముప్పు తిప్పలు పెట్టి తప్పించుకుంటూ.
పోలీసులకే ముప్పు తిప్పలు పెట్టాడు కదన్నా. ఫోన్లో ఏదో రెండు యాప్లు ఎక్కించుకొని లొకేషన్స్ మార్చుకుంటూ బెంగళూరు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ, ఈవెన్ తెలంగాణలో కూడా తెలంగాణకు వచ్చి ఆటో ఎవరిదో ఆటో ఎక్కి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది బాబు, ఫోన్ ఈ బాబు అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసే పరిస్థితికి వచ్చేసిందన్న వైసీపీ ప్రభుత్వం.
ఎస్, అవును.
ఇప్పుడు ఇప్పుడు అంతగా బతికి మంత్రిగా హోదా అనుభవించి లాస్ట్కి తెలంగాణలో ఆటో ఎక్కి ఆటో డ్రైవర్ దగ్గర ఫోన్ తీసుకొని మాట్లాడే అంత పరిస్థితికి అసలు ఎందుకు వచ్చిందంటారు ఇంత మరి?
జనరల్గా వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు ఇటీవలి కాలంలో కొన్ని కేసులు ఎదుర్కొంటున్న సందర్భంలో ప్రభుత్వం కేసులు పెట్టిన సందర్భంలో తన మీద వచ్చిన కేసులకు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. తను అనుకున్నది ఏంటంటే ముందస్తు బెయిల్ వస్తుంది. ముందస్తు బెయిల్ వచ్చినట్టయితే ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులు ఏంటంటే అరెస్ట్ కాకముందే ముందస్తు బెయిల్ తీసుకున్నట్టయితే ఇక కొద్ది రోజులు దాన్ని పోస్ట్ పోన్ చేయొచ్చు అనేది. ఇది ఒకసారి అరెస్ట్ అయితే ఆ పోలీసుల నుంచి ఏదైతే వాళ్ళ నుంచి రిమాండ్ పద్నాలుగు రోజులు ఏడు రోజులు రిమాండ్ తీసుకున్న తర్వాత అది మరి అది రిమాండ్ నుంచి మళ్ళీ తప్పించుకునే అవకాశం లేదు, మరొక కేసు నమోదే అవకాశం ఉంది, మళ్ళీ జైలుకు పంపే అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు అరెస్ట్ కాకుండానే ఉండడం బెటర్ అనే ఒక దీంతో నాయకులు ఇటీవల కాలంలో ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్నిసార్లు కోర్టులు కొన్నిసార్లు వాళ్ళకు బెయిల్ మంజూరు చేస్తున్నాయి, కొన్నిసార్లు రిజెక్ట్ చేస్తున్నాయి. వైసీపీ నాయకులకు సంబంధించి చాలా సందర్భాల్లో బెయిల్ నిరాకరించిన సందర్భంలో వాళ్ళు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా బెయిల్ నిరాకరించడంతో తను తప్పని పరిస్థితిలో ఇక తప్పించుకొని తిరుగుతున్న ప్రయత్నంలో తప్పించుకొని తిరుగుతూ యాభై ఐదు రోజుల వరకు బయటనే ఉండడం జరిగింది. తన ప్రయత్నం ఏంటంటే ఎలాగోలాగో కోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్న తర్వాత బయటకు రావాలనే ప్రయత్నం.
కోర్టులో బెయిల్ ఇవ్వమని చెప్పేస్తారు కదా, కోర్టునే తప్పుదోవ పట్టించిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నా మీద ఎటువంటి కేసు లేదు ముందని చెప్పి కోర్టుకే అబద్ధాలు చెప్పి మరీ బెయిల్ కావాలని చెప్పి కోరినారు.
కోర్టు బెయిల్
మరి కోర్టు గుమ్ము ఉంటుందా? కోర్టు మొత్తం విచారిస్తుంది, మొత్తం డేటా బయట తీస్తుంది. ఏమన్నా అంత తెలివి తక్కువ దద్దంలేం కాదు కదా కోర్టు.
కోర్టుకు సంబంధించి చూసుకున్నట్టయితే కోర్టుకు తనకు సబ్మిట్ చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా కూడా ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు సంస్థలకు సహకరించిన తర్వాత కోర్టు ద్వారా రిలీఫ్ పొందాలి. ఎవరు కూడా పోలీసులు కానీ లేదంటే దర్యాప్తు సంస్థలు కానీ శిక్షలు వేయవు. వాళ్ళు ఆధారాలు సేకరిస్తారు. సేకరించిన ఆధారాలను కోర్టుకు సమర్పిస్తారు. కోర్టే శిక్షిస్తుంది, లేకపోతే రిమాండ్కు తీసుకుంటుంది, లేదంటే బెయిల్ ఇచ్చే అధికారం ఇట్లా కోర్టుకే ఉంటుంది. కాబట్టి అతని మీద నమోదైన కేసులకు సంబంధించి దర్యాప్తు సంస్థల దగ్గరికి వెళ్ళి తనను ఎవరైతే ఇన్వెస్ట్ చేయడానికి పిలిచారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఇన్వెస్టిగేషన్కి సహకరించినట్టయితే అప్పుడు కోర్టు కూడా తనకు సహకరించేది. కోర్టు నేను ఈ నోటీస్ ఇస్తే ఈ నోటీస్కి స్పందించిన, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ పిలిస్తే వెళ్ళిన వాళ్ళకి తగిన సమాచారం ఇచ్చిన అని చెప్పినట్టయితే అప్పుడు కోర్టు అతనికి కొంత రిలీఫ్ ఇచ్చేది. అసలు అంటే కోర్టు ఇచ్చినప్పటికీ కూడా అతను తప్పించుకొని తిరుగుతున్నాడు కాబట్టి అతనికి రిలీఫ్ ఇచ్చే అవకాశం లేదు. ఈ అంశాలకు సంబంధించి రోజా మాట్లాడింది జనరల్గా ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా మా మీద రాజకీయ ఆరోపణలు, రాజకీయ కక్ష పెడితే అరెస్ట్ చేస్తారని చెప్పి మామూలు భాషలోనే చెప్తుంటారు. ఎవరు కూడా మా నాయకులు
ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం రూలింగ్లో ఉన్నప్పుడు పట్టాభిని ఎట్లా ఇబ్బంది పెట్టారన్న? ఇప్పుడు ఇంట్లో ఇల్లు మొత్తం ధ్వంసం చేసి పట్టాభిని కొట్టి అరికాళ్ళించి ఇట్లా ఇబ్బంది పెట్టినప్పుడు అప్పుడు ఇవన్నీ ఏం గుర్తు రావట్లేదు అనుకుంటారు?
ఖచ్చితంగా అంటే తమ్ మనం చేస్తే కరెక్టు, ఎదుటి వాళ్ళు చేస్తే తప్పనే భావన ఎవరైనా ఉంటారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డవాళ్ళు టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ సందర్భాల సందర్భంగా మొదటి ఆరు నెలల కాలం పాటు కూటమి ప్రభుత్వం కూడా పెద్దగా వీటి మీద దృష్టి సారించలేదని చెప్పొచ్చు. ఆ ఆరు నెలల కాలంలో చాలామంది టీడీపీ అభిమానులు, టీడీపీ నాయకులు కూడా ప్రభుత్వాన్ని విమర్శలు కూడా చేయడం జరిగింది. వైసీపీ అరాచకాలు చేసింది, వైసీపీ ఇంతమందిని ఇబ్బంది పెట్టింది, కార్యకర్తల్ని హింసించింది, అయినప్పటికీ కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పి కొంత అసంతృప్తి వ్యక్తం చేయడం కూడా జరిగింది. కానీ ఎప్పుడైతే ఈ ఆరు నెలల కాలంలో చూసుకున్నట్టయితే ఒక్కొక్క కేసు బయటకు వస్తున్న క్రమంలో ఒక్కొక్క సీనియర్ నాయకులు వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి నెంబర్ టూగా ఇప్పుడు చెప్పుకోబడుతున్న సజ్జల రామకృష్ణారెడ్డి మీద అటవీ సంరక్షణకు సంబంధించిన కేసు నమోదైంది. ఆ పవన్ కళ్యాణ్ స్వయంగా డీల్ చేయడం జరుగుతుంది. వైసీపీలో కీలక నేతలుగా ఉన్న చూసుకున్నట్టయితే మనకు మిథున్ రెడ్డి కానీ లేదంటే మిగతా వాళ్ళు కూడా చాలామంది ఏదో ఒక కేసులో ఇరుక్కున్న సందర్భాన్ని చూడొచ్చు. విడదల రజని మాజీ మంత్రిగా పనిచేయడం జరిగింది, ఆమె కేసులో ఇరుక్కోవడం జరిగింది. ఇలా ఒక్కొక్క కేసు బయటకు వస్తున్న సందర్భంలో కొందరు బెయిల్కి వెళ్తున్నారు. బెయిల్ ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళని చూసుకున్నట్టయితే కొడాలి నాని, అలాగే చూసుకున్నట్టయితే కొడాలి నాని ఆరోగ్య సరి సరిగా లేదని చెప్పి బయటకు ఉన్నప్పటికీ అతను కూడా కేసులు నమోదవడం జరిగింది. వల్లభనేని వంశీ ఆల్రెడీ జైల్లో ఉండడం జరిగింది. అంటే ఈ విధంగా వైసీపీకి చెందిన నాయకుల్ని ఒక్కొక్కరిగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కరిగా పాత కేసులు ఏదైతే గతంలో వైసీపీ హయాంలో వాళ్ళు మంత్రులుగా ఏదంటే ముఖ్య ఎమ్మెల్యేలుగా ఉండి చేసిన ఇబ్బంది పెట్టింది ఎస్సీ ఎస్టీ కేసులు కానీ మిగతా కేసులు కానీ అవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే బాధితులుగా ఉన్నారో ఆ బాధితులు ధైర్యం చేసి కేసులు పెట్టే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఏదైనా జరిగితే మళ్ళీ వాళ్ళు ఇబ్బందులు పెడతారు, అది ప్రలోభాలకు లొంగ తీసుకుంటారు, లేదంటే గొడవ భయపెడతారు. ఇవన్నీ కారణాలతోటి అప్పుడు ఏం చేయలేకపోయారు. ఎప్పుడైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో కొంతమంది అరెస్ట్ అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ధైర్యంగా కేసులు పెడుతున్నారు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కేసు కూడా అతని మీద నమోదైనట్టుంది. ఎందుకంటే ఇవన్నీ చేస్తున్నాం మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు సంబంధించి కానీ ఈ అక్రమ రవాణా వీటికి సంబంధించి కేసులు నమోదవుతున్న సందర్భంగా అక్కడున్న ట్రైబల్స్ ఇవి చేయొద్దని ఎదిరించిన సందర్భంగా వాళ్ళని బెదిరించిన కేసు కూడా ఇప్పుడు బయటికి రావడం జరిగింది. కాబట్టి ఒక్కొక్క కేసు ఎవరైతే గతంలో భయపడ్డ వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరుగా వచ్చి కేసులు నమోదు చేస్తున్న సందర్భాన్ని చూడొచ్చు. వల్లభనేని వంశీకి సంబంధించింది కూడా చూడొచ్చు. వాళ్ళ వాళ్ళవి కూడా కేసులు తర్వాత వచ్చి పెట్టిన వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత
బెదిరింపులు ఎక్కువ అయిపోయినాయి అన్న ఇప్పుడు.
బెదిరి బెదిరింపులు ఎందుకు అవుతాయంటే అందుకే కోర్టుకు వీళ్ళు ఇచ్చే ఇన్వెస్టిగేషన్ వాళ్ళు దర్యాప్తు సంస్థలు చెప్పేదంటే ఇతనికి రిమాండ్కు తీసుకోకపోతే ఇతనికి బెయిల్ ఇచ్చినట్టయితే ఇతను సాక్షులను భయపెట్టే అవకాశం ఉంది, సాక్షులను ప్రలోభ పెట్టే అవకాశం ఉంది, సాక్షులను బెదిరించే అవకాశం ఉంది, కొన్నిసార్లు చంపే అవకాశం కూడా ఉంటుంది.
మొన్న
కాబట్టి వీళ్ళకు బెయిల్ మంజూరు చేయొద్దని చెప్పి ఇన్వెస్టిగేషన్ సంబంధించిన దర్యాప్తు సంస్థలు వాదిస్తుంటాయి. దానికి కోర్టు వాళ్ళకు వాళ్ళ వాదనకు అంగీకరించి బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తుంటుంది. అట్లా బెయిల్ నిరాకరించబడుతుంటుంది. కాబట్టి
ఎగ్జాక్ట్లీ నాకు నిన్న నైట్ లెవెన్ ఓ క్లాక్ ఒక కాల్ వచ్చిందన్న. రోజా నియోజకవర్గం నుంచే నాకు ఒక కాల్ వచ్చింది నిన్న నైట్. ఏంటి అంటే వైసీపీ ప్రభుత్వం రూలింగ్లో ఉన్నప్పుడు గాలి భానుప్రకాష్ గారు ఉన్నారు, ముద్దుకృష్ణ నాయుడు గారి బిడ్డ గాలి భానుప్రకాష్ గారు ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే. అక్కడ వైసీపీ రూలింగ్లో ఉన్నప్పుడు గాలి భానుప్రకాష్ మీద అటాక్ జరిగింది. డైరెక్ట్ నడి బొడ్డు నగరి నియోజకవర్గం నడి బొడ్డున అటాక్ జరిగింది, రెడ్ కలర్ స్కార్పియో బండి మీద. అది రోజా చేయించిందని చెప్పి వైసీపీ నాయకులే నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు అప్పుడు కేసు పెట్టారు, మొత్తం ఎఫ్ఐఆర్ అయింది, ఇప్పటికీ కేసు తీసుకోవట్లేదు. అంటే పోలీసులు వైసీపీ ఊహలోనే ఉన్నారా, ఇంకా వైసీపీ రూలింగ్లో ఉందనే ఊహలోనే ఉన్నట్టున్నారా?
అంటే కొంత ఐదేళ్ళు పరిపాలించిన సందర్భంలో కొంత పోలీస్ వ్యవస్థ కానీ అధికార వ్యవస్థ కానీ కొంత దగ్గర సంబంధాలతో ఉంటుండడం, అది కొంత మారాలంటే కొంత సమయం పడుతుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్కి సంబంధించి సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన ధనంజయ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని అరెస్ట్ అవ్వడం జరిగింది. ఆ సీఎం ఆఫీస్ ఇన్వాల్వ్ అవ్వడం అంటే అతను ఐఏఎస్, ఇంకోటి పిఎస్ఆర్ ఆంజనేయులు ఐజీ ర్యాంకు వ్యక్తి, అతను చేయడం జరిగింది.
పెద్ద పెద్దోళ్ళే.
అంటే ఇలాంటి పోలీసు వ్యవస్థలో కానీ ఐఏఎస్ ఐపీఎస్లో కానీ వాళ్ళే చేసినప్పుడు కింది స్థాయికి సంబంధించిన ఆఫీసర్స్ ఖచ్చితంగా కొంత ప్రలోభానికి గురవుతారు, ప్రబల ప్రలోభాలకు ఉంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో ఒక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి, మనం మీరు మేము వచ్చిన తర్వాత మనం మళ్ళీ అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఉన్నా సప్త సముద్రాల బయట ఉన్నా వాళ్ళని తీసుకొచ్చి శిక్షిద్దామని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి అధికారులు ప్రభుత్వం ఎవరు ఉంటే వాళ్ళకు అనుకూలంగానే పనిచేస్తుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కేసులు పెట్టాల్సిన వచ్చిన సందర్భంలో కొంత చూసి చూడనట్టు వ్యవహరిస్తుంటారు. గతంలో ప్రభుత్వంతో ఉన్న వాళ్ళ అనుబంధం కావచ్చు, వాళ్ళు ఇచ్చిన సహకారం కావచ్చు, వాళ్ళ ద్వారా ప్రమోషన్స్ లేదా లబ్ధి పొందిన ఉండే ఉన్న కొంతమంది ఉంటారు ఆఫీసర్స్, కొంత డిలే చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే ప్రభుత్వం ఈ యాటిట్యూడ్తో ఉందని తెలిసిన మరుక్షణం కొంత మారుతుంటారు. అంటే క్షేత్రస్థాయి వరకు కొన్ని సంబంధం కొన్ని కొన్ని పరిస్థితుల్లో క్షేత్రస్థాయి వరకు ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశం ఉండదు. మనం చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యే వరకు అటవీ శాఖకు సంబంధించిన సజ్జల రామకృష్ణారెడ్డి మీద కేసు టేకప్ చేయలేదు. పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు మీరు వెంటనే కేసు అధికారుల మీద కూడా కేసులు పెట్టండి, ఎవరు సహకరించాలని చెప్పిన తర్వాత అంటే అప్పటి వరకు అధికారులు కూడా కొంత సహకరించిరా అనే అనుమానాలు కూడా వస్తాయి. కాబట్టి అప్పుడు అది పోవాలంటే ఇప్పుడు సంవత్సరం ఎందుకంటే ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా రోజా మీద కేసు కూడా బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రతి కేసు కూడా బయటకు వస్తున్న సందర్భంగా రోజా అందుకే ఇప్పుడు అగ్రెసివ్గా మాట్లాడుతుందామో, రేపు నాకు నా మీద కూడా కేసు అయినప్పుడు ముందుగానే సానుభూతి పొందే ప్రయత్నం ఏమైనా చేస్తుందేమో చూడాలి.
Thank you sir.